ఓన్ హౌజే మన మీద ప్రభావం చూపిస్తుందా, రెంట్ హౌస్ చూపిస్తుందా లేదా అని. అయితే ఈ యొక్క విషయాల గురించి నేను విశ్లేషణ ఇచ్చే ముందు ఈ చెప్తున్న విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒకటే గుర్తుపెట్టుకోండి, మీ యొక్క స్నేహితుడి బండి వేసుకొని మీరు వెళ్ళారు రోడ్డు మీదకి, పడ్డారు, మీకు దెబ్బ తగలకుండా ఉంటుందా? బండి నాది కాదు కదండి అంటే కుదరదు. బండి మీది కాకపోయినా మీకు ఎలా దెబ్బ తగులుతుందో వాస్తు అనేటువంటిది ఎలా ఉంటుందంటే, మీరు ఏదైతే మనీ పే చేసి అక్కడ రెంట్ ఉంటున్నారో అలా అనొచ్చు మీరు, అంటే నేను మనీ ఏం పే చేయను, ఫ్రీగా ఉంటున్నాను, ఫ్రీగా ఉంటే ఇంకా ఎక్కువ ఫలితం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఓన్ హౌస్ అయినా రెంట్ హౌస్ అయినా మనకి ఎఫెక్ట్ ఉంటుంది. దీనికి మీకు మీరే ప్రశ్నించుకోవచ్చు. మీరు చూడండి, చాలాసార్లు మీరు ఏదైనా ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ రెంట్ ఇంటికి వెళ్ళినప్పుడు కొన్ని చేంజెస్ వస్తాయి. ఇంటికి వచ్చినప్పటి నుంచి బాగుందండి, ఆ ఇల్లు ఖాళీ చేసేసాక ఆ ఇంటికి వెళ్ళినప్పటి నుంచి బాగాలేదండి అంటూ ఉంటాం. ఎలాగా ప్రతి ఒక్కరి లైఫ్లో ఈ యొక్క ఎక్స్పీరియన్స్ అవుతుంది, గుర్తుపెట్టుకో. ప్రతి ఒక్కరు 100కి 100% ఈ ఎక్స్పీరియన్స్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. అయితే మరి దీని నుంచి ఎలా అధిగమించాలి అంటే, ఏదైనా ఒక ఇల్లు మనం తీసుకునేటప్పుడు నేను మొదటి వీడియోలో చెప్పాను, మీ పేరులో ఉండే మొదటి అక్షరాన్ని బట్టి చూడండి. మనం ఏ ఇంటికి వెళ్ళినా ఓనర్స్ ఏం చెప్తారంటే, పాపం వాళ్ళదేం తప్పులేదు, వాళ్ళు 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 కాపాడుకోవాలి, మా ఇంటికి వచ్చినప్పటి నుంచి అందరూ ఇల్లు కట్టుకొని వెళ్ళారండి, మా ఇల్లు చాలా మంచిది, మా ఉండేటువంటి ఇంట్లలో రెంటర్స్ బాగుంటున్నారు, కానీ మా ఓనర్స్ మాకే బాగుండట్లేదు అంటారు. అప్పుడు ఏమనిపిస్తుంది, మనకు పాజిటివ్ వైబ్ ఉంటుంది, ఓహో ఇంట్లో బాగుందన్నమాట. ఖచ్చితంగా ఇల్లు మంచిదే, కానీ మీకు సెట్ అవుతుందా లేదా is most important. Owners ఏమో ఇలా చెప్పారు, మనకు సెట్ కావట్లేదు ఏంటి అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే మీ వర్కుకు సెట్ కాలేదనే విషయం అర్థం చేసుకోవాలి. ఓనర్స్ అంటారా, మా ఇల్లు చాలా మంచిదయ్యా, ఇంతకుముందు ఇద్దరు ఉన్నారు, ఆ ఇద్దరు ఇల్లు కట్టేసుకున్నారు, పక్క సందులో ఉంటారు, కావాలంటే అడగండి అంటారు. ఇక్కడ ఏంటంటే ఇల్లు మంచిది కాకపోవడం అనేది 10% ఆఫ్ కేసు అయితే మీ ఇల్లు అది మీకు పనికొస్తుందా లేదా అనేటువంటిది 90%. ఎలా అంటే ఇప్పుడు మనకు చూడండి, చొక్కా 40 సైజ్ అనుకోండి, ఆ వ్యక్తి బాగా లావు ఉన్నాడు, చొక్కా సరిపోదు, లేదా బాగా సన్నగా ఉన్నాడు, చొక్కా బుడబుడకలు అయిపోతుంది. అలాగే మనకి మన సైజుకి ఏదైతే సరిపోతుందో, చొక్కా కావచ్చు, ప్యాంటు కావచ్చు, చెప్పు కావచ్చు, పర్ఫెక్ట్గా అటువంటి ఇల్లు మీరు ఎంచుకోగలగాలి మీ పేరులో ఉండే మొదటి అక్షరం వల్ల. ఇక రెండోది ఏంటంటే, రెంట్ హౌసెస్ ఎంపిక చేసుకునేటప్పుడు మీరు ఆ ఇంటికి వెళ్ళంగానే తెలియకుండా కొన్ని పాజిటివ్ వైబ్స్ ఉంటాయి. ఆ ఇంటికి వెళ్ళే ముందు ఎటువంటి ఆటంకాలు జరగవు. ఆ ఇంటికి వెళ్దామా వద్దా అని పదిసార్లు ఆలోచించుకోవడం లాంటివి జరగవు. వెళ్ళామా అద్భుతంగా ఉంది, వెంటనే కుదిరిందో టక్కన అయిపోతుంది. లేకపోతే ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు ఏదో ఇబ్బందులు రావడం ఇలాంటివి జరిగితే మాత్రం జాగ్రత్తగా ఉండాలి.